హైదరాబాద్ నగరంలోని జూబ్లీ హిల్స్కు ఉప ఎన్నిక జరుగుతుంది. ఆ ఉప ఎన్నిక మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా చాలా చర్చ జరుగుతుంది, ఆసక్తి కూడా ఉంది, ఎవరు గెలవబోతున్నారు అనేది. సరే, ఎవరికి వాళ్ళు చెప్పుకున్న ఫలితాలు వచ్చినప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది ఎవరు గెలిచేది. అయినప్పటికీ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఎంతో కొంత కొన్ని అనుకూల అంశాలు ప్రభుత్వం తరపున అధికారం వాళ్ళదే ఉంటుంది కాబట్టి ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తారనేది సహజంగా రాజకీయాలు చూస్తున్నాం. ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో అంతకు మించి అన్నట్టు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. సరే, అధికార దుర్వినియోగం అనే దానికంటే కూడా అధికారాన్ని ఉపయోగించుకుంటున్నారు. గతంలో ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఉప ఎన్నిక జరుగుతున్న సందర్భంలో సాధారణంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ తరఫున ప్రచారం చేస్తున్న వ్యక్తులు ప్రజలను మెప్పించి, ప్రజలను ఒప్పించి, ప్రజలకు హామీలు ఇచ్చి ఓట్లు అడుగుతారు. కానీ మొట్టమొదటిసారి జూబ్లీహిల్స్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ కానీ, ఆ యొక్క పార్టీకి ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ అలాంటి ప్రయత్నం చేయడం లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఏం చేస్తున్నారంటే, నవీన్ యాదవ్ వచ్చేసి బెదిరిస్తున్నాడు, రేవంత్ రెడ్డి వచ్చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనేది నిన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం చూసిన తర్వాత మనకు అర్థమైంది. మనం చూసిన నవీన్ యాదవ్ మీద ఆల్రెడీ చాలా రకాలైనటువంటి ఫిర్యాదులు వచ్చినాయి. ఈ యొక్క ఎన్నిక స్టార్ట్ అయిన తర్వాత ఓటర్లను ప్రలోభ పెడుతున్నాడని, ఓటర్లను భయపెడుతున్నాడని, బాటగానే ఒకటి రెండు సందర్భాల్లో బీఆర్ఎస్ను బెదిరిస్తూ మీరు ఎక్కడి నుంచో వస్తున్నారు, మేము తలుసుకుంటే ఈ గల్లీ ఈ బస్తీలు దాటి వెళ్ళలేరు, జూబ్లీహిల్స్లోంచి బయటికి అడుగు పెట్టలేరు అనే విధంగా కూడా భయపెడుతున్నాడు. వాస్తవంగా ఇలాంటి మాట అనకూడదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం, ఎవరు ఎక్కడికైనా పోయేటువంటి స్వేచ్ఛ ఉంది, ఎవరు ఎక్కడైనా ఏదైనా మాట్లాడుకోవచ్చు ఎన్నికల నిబంధనలకు లోబడి. కానీ నవీన్ కుమార్ యాదవ్ అలా కాకుండా అక్కడ ఉన్నటువంటి తనకు లోకల్గా సామాజిక పరంగా కానీ బంధుత్వ పరంగా కానీ తనకున్నటువంటి ఒక వెనకల్లా బలమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే కండబలం కానీ వీటన్నింటినీ చూసుకొని కొంచెం ఎక్కువగానే మాట్లాడుతున్నారు, ఎక్కువగానే ప్రవర్తిస్తున్నారు. ఆల్రెడీ ఆ విధంగా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా వాళ్ళని చూస్తున్నారు. గెలవక ముందే ఇలా ఉంది, గెలిస్తే ఇలా పరిస్థితి ఎట్ట ఉంటుంది అనేది చూస్తున్నారు. అయినా చూద్దాం, ప్రజల యొక్క ఆప్షన్ కదా ఇదంతా. ఓకే రైట్, ఒక అభ్యర్థిగా తన నుంచి మనం పెద్దగా ఇంతకంటే ఎక్కువగా చూడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలు చూసిన తర్వాత చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏమంటున్నారు రేవంత్ రెడ్డి? గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి 3 సార్లు గెలిచిన దివంగత మాగంటి గోపీనాథ్ గారు అసలు ఈ కాన్స్టిట్యున్సీని పట్టించుకోలేదు, ఎలాంటి అభివృద్ధి జరగలేదు అన్నటువంటి మాట అంటున్నాడు. ఇది వాస్తవమా?
నిన్న 2023 ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినా, అధికారంలోకి రాలేకపోయినా కూడా హైదరాబాద్ పరిధిలో, జిహెచ్ఎంసీ పరిధిలో అన్ని సీట్లు కూడా స్వీప్ చేసింది కదా. అంటే నగరము ఎవరి పాలనలో అభివృద్ధి అయిందని ప్రజలు అక్కడ విశ్వసిస్తున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. అంటే ఇంకోటి కూడా అనుకోవచ్చు, డెవలప్మెంట్ చేసినంత మాత్రం ఓట్లేస్తారా, అలా అయితే గత చరిత్ర తీసుకుంటే చాలా జరగలేదనొచ్చు, నిజమైండొచ్చు కూడా. కాకపోతే వాస్తవం ఏంది మనకు తెలుసు కదా. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందలేదా? అంతకు ముందు కూడా జరిగిండొచ్చు, కానీ అంతకు మించి ఆ స్థాయిలో కూడా బీఆర్ఎస్ అనేది అభివృద్ధి చేసింది కదా. ఇది ఒకవైపు అయితే, రేవంత్ రెడ్డి ఎన్నికలు కూడా అమల్లో ఉండగానే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలను బ్లాక్మెయిల్ చేసే స్థితికి వచ్చిండు. ఎలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు? ఈ మధ్యకాలంలో ఈ ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మా మంత్రులు ఇద్దరు ఇక్కడ ఉండి వందల కోట్లతో అభివృద్ధి చేస్తున్నాం, అనేక మందికి ఇల్లు ఇస్తున్నాం, అనేక మందికి రేషన్ కార్డులు ఇస్తున్నాం, అనేక మంది ఉచిత బస్సు ప్రయాణాలు చేస్తున్నారు. ఒకవేళ ఇక్కడికైనా మా అభ్యర్థి గెలవకపోతే ఇవన్నీ కూడా మీకు దక్కవు అనేటువంటి మాట అంటున్నాడు. అర్థం కాలే, ఎందుకు దక్కవు? నవీన్ యాదవ్ అనేటువంటి వ్యక్తి జూబ్లీహిల్స్లో గెలవకపోతే ఇవన్నీ ఎందుకు ఆగిపోవాలి? ఇది బ్లాక్మెయిల్ కదా. అంటే బహాటంగానే ఎన్నికల నియమావళిని ధిక్కరిస్తూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాంటి ప్రచారం చేస్తుంటే ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? ఖచ్చితంగా ఆలోచించాలి. ఒక కార్యకర్తను ఒక తెలియని వ్యక్తితో మాట్లాడితే ఎవరు లెక్కలకు తీసుకోరు, కానీ ఒక ముఖ్యమంత్రి ప్రజలను ప్రలోభాలు పెడుతుంటే మీరు ఓటు వేస్తేనే మీకు పనులు జరుగుతాయి, మీరు ఓటు వేయకపోతే ఇవన్నీ మీకు రావు, పోతాయి, తీసేస్తామనేటువంటి మాట అంటుంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకా రేవంత్ రెడ్డి ఇంకా చాలా మాటలు మాట్లాడిండు. అవన్నీ కూడా వ్యక్తిగతంగా రాజకీయంగా ఒక ఎన్నిక సందర్భంగా చేస్తున్న ప్రచారంలో మాటలుగా మనం తీసుకున్నప్పటికీ ముఖ్యంగా ప్రజలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, భయపెడుతున్నాడు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఉప ఎన్నిక సందర్భంగా చాలా డ్రామాలు చేస్తుంది కాంగ్రెస్. బాగా గమనిస్తే వాస్తవంగా స్థానికుడు నవీన్ యాదవ్కు సామాజిక వర్గ పరంగా లేదు, కొంత సామాజికంగా అక్కడ ఏదో కొన్ని కార్యక్రమాలు చేస్తూ అంత ఇంత గుర్తింపు ఉంది, గత 3 సార్లు పోటీ చేసిండు, గెలవలేదు అనేటువంటి ఒక సానుభూతి కూడా ఉండొచ్చు. అయినప్పటికీ కాంగ్రెస్ చేయని ప్రయత్నం లేదు. ఏం చేసింది కాంగ్రెస్? ఎంఐఎంను వాళ్ళ వైపుకు తిప్పుకున్నది. ఆ జూబ్లీహిల్స్ పరిధిలో ఎక్కువ 4 లక్షల మంది ఉన్నటువంటి ఓటర్లలో ముస్లిమ్స్ దాదాపు 1 లక్ష ఉన్నాయి. ఆ తర్వాత యాదవులు ఉన్నారు. అక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థి కూడా యాదవుల అభ్యర్థి. అది కాక, అది సరిపోక అనూహ్యంగా అజారుద్దీన్కు ఎమ్మెల్సీ ఇవ్వడమే ఒక ఇదైతే, నిన్న మళ్ళా మంత్రి పదవి కూడా ఇచ్చింది. అంటే ఒక ఉప ఎన్నిక కోసం ఒక పార్టీని మద్దతు కూడా కట్టిండ్రు, ఇంకొక అభ్యర్థికి అవసరం లేకపోయినా మంత్రి పదవి ఇచ్చిండ్రు. ఇవి చాలదన్నట్టు ప్రజలకు అనేక హామీలు ఇవ్వడమే కాకుండా ప్రజలను భయపెడుతున్నారంటే ఎట్లా చూడాలి మరి ఈ ఎన్నికలు? అసలు రేపు ఎన్నికలు ఎట్లా జరుగుతాయి 11వ తేదీన? ఇదంతా చూడాలి మరి. అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, అటువైపు వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే అటువైపు అధికారంలో లేదు, అధికారంలో లేనటువంటి వ్యక్తులు వాళ్ళు అన్నటువంటి మాటలు బాధ్యతాయుతంగా ఉండాలి, కాదనట్లేదు. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇదేంది మాట్లాడడం? మీరు గిన గెలిపించకపోతే, మీరు ఓట్లు లేకపోతే మీకు వచ్చే సన్న బియ్యమాన్ని పోగొట్టుకోవాలనా, మీరు తినే తిండి పోగొట్టుకోవాలనా, ఉండే ఇల్లు పోగొట్టుకోవాలనా, ఇలాంటి మాటలేంది? ఖచ్చితంగా ఇది జూబ్లీహిల్స్ పరిధిలో ఓటర్లుగా ఉన్నటువంటి రేపు 11వ తేదీన ఓటు అయిపోతున్నటువంటి వ్యక్తులు కూడా ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి. ఇక ఇంకొకటి కూడా తీసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు పదే పదే అంటున్నాడు, ఈ జూబ్లీహిల్స్ పరిధిలో నుంచి మాకు ఒక వ్యక్తి కావాలి, ప్రభుత్వం తరపున ఒక సిపాయి కావాలి, ప్రజల తరపున పనిచేయడానికి అంటున్నాడు. ఎలా ఆలోచిస్తున్నారు మీరు? రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, అన్ని నియోజకవర్గాల్లో ప్రభుత్వ యంత్రాంగం ఉంది. ప్రభుత్వ యంత్రాంగం ఉన్నప్పుడు పారదర్శకతతో పక్షపాతం లేకుండా ప్రభుత్వానికి సంబంధించిన అన్ని అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రతి మూలకు ప్రతి ఇంటికి అందాలి కదా. అలా జరుగుతుంది అనుకుంటున్నప్పుడు ఎందుకు ఇలాంటి మీ మాటలు అనాల్సి వస్తుంది? అంటే అలా జరగట్లేదా? అంటే అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఒక రకంగా చూస్తున్నారు, అధికారంలో అంటే ఆ నియోజకవర్గాల్లో అధికారంలో లేనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు, ప్రతిపక్ష అభ్యర్థులు అంటే ఎమ్మెల్యేలు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఒక రకంగా మీరు చూస్తున్నారా? ఇంకొక మాట కూడా అనడం జరిగింది, మాగంటి గోపీనాథ్ గారు ఉండంగా ఎప్పుడే కానీ ఈ జూబ్లీహిల్స్కి సంబంధించిన నాకు పేపర్లు ఇవ్వలేదు, ఇక్కడ సమస్యల గురించి అంటున్నారు. ఏం ప్రభుత్వ యంత్రాంగం లేదా? ప్రతి కాన్స్టిట్యున్సీ సమస్యలు ఉంటాయి కదా, అది కూడా ఉండేది హైదరాబాద్లో కదా. ఇవన్నీ కూడా క్రోడీకరించుకుంటే ఖచ్చితంగా ఇక్కడ రాజకీయాలు 100% రాజకీయ ఉద్దేశమే తప్పక సామాజిక స్పృహ కానీ ఎన్నికల నియమావళికి అనుగుణంగా ప్రవర్తిస్తున్నట్టు ఎక్కడ కనపడలేదు. ఏదేమైనా టోటల్గా నవీన్ యాదవ్ ఆయన యొక్క బెదిరింపులు, రేవంత్ రెడ్డి యొక్క బ్లాక్ మెయిల్లు ఇవన్నీ చూసిన తర్వాత రేపు ఎన్నికలు కూడా సజావుగా జరిగేటువంటి అవకాశం ఎంత మాత్రం ఉంటుందో అనేటువంటి ఒక ఆలోచన కూడా కలుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.